ఒక స్కూల్ టీచర్ రిటైర్ అయ్యి వెళ్ళిపోతుంటే పిల్లలు మొత్తం ఏడుస్తున్నారు. ఇన్ని రోజులు నేర్పిన స్కూల్కి దండం పెడుతూ కన్నీటి వీడ్కోలు పలికారు ఆ ఉపాధ్యాయుడు. అసలు ఎంత మాత్రాన ప్రేమతో చెప్తే అంతగా స్కూల్ పిల్లలు మొత్తం ఏడుస్తున్నారంటే, ఇలాంటి టీచర్లు గవర్నమెంట్లోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పైసల పరంగా వాళ్ళు చెప్పరు. ఎందుకంటే పిల్లలకి ఏదో గొప్ప మంచిగా నేర్పించాలనే ఉద్దేశంతో సో వాళ్ళు ప్రేమతో చెప్తారు. అందుకే చాలామంది ఇలాంటి టీచర్లు చాలా తక్కువ ఉంటారు. సో అందుకే అంత ప్రేమ చూపించుకుంటూ ఆ పిల్లలు మొత్తం ఏడుస్తున్నారు. సో నిజంగా చాలా బాగుంటుంది ఆ స్కూల్ డేస్లో. ఎందుకంటే ఆ స్కూల్ డేస్లో మిస్ అవుతుంటే మళ్ళీ ఆ స్కూల్ డేస్కి వెళ్ళాలనిపిస్తుంది, కానీ వెళ్ళలేం కదా. కాలం ఒకసారి ముందుకెళ్తే వెనక్కి వెళ్ళలేదు. సో స్కూల్ టీచర్లు చాలా వాల్యుబుల్. ఒక ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, మినిస్టర్ అయినా, ప్రైమ్ మినిస్టర్ అయినా, ప్రెసిడెంట్ అయినా ఒక స్కూల్ టీచర్ చెప్పిన పాఠాల వల్లనే వాళ్ళు పెద్ద గొప్ప వాళ్ళు అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. నిజంగా స్కూల్లో డ్రీమ్స్ అవన్నీ కలలు మెమరీస్ గుర్తు చేసుకుని చాలా బాగా అనిపిస్తుంది. మీ స్కూల్ టైంలో మీకు ఎలాంటి టీచర్ ఉండేవాళ్ళు, ఎలా చెప్పేవాళ్ళు, ఏ టీచర్ ఫేవరెట్, మీకు ఎలాంటి మెమరీస్ ఉన్నా ఒకసారి మీరు కామెంట్ చేయండి. సో.